నమస్కారం.
నైవేద్యం షడ్రసోపేతం నానాభక్ష్యసమన్వితం దధిక్షీరఘృతోపేతం నైవేద్యం ప్రతిగృహ్యతాम्. జగద్గురో రేణుకాచార్యభ్యో నమః. గణపతి దేవతాభ్యో నమః. వీరభద్రదేవతాభ్యో నమః. నారీకేళఫలం.
వివాహానికి ముందు నవవధువు చేసే ప్రధాన క్రతువే గౌరీ పూజ. ఈ ఆచారం ఇంచుమించు భారతదేశం అంతా ఉంది. శ్రీకృష్ణుడి కోసం రుక్మిణీదేవి కూడా గౌరీ పూజ చేసింది. అసలు గౌరీ పూజ ఎందుకు చేయాలండి? ఏ సరస్వతీదేవినో లక్ష్మీదేవినో ఇంకే దేవినో పూజ చేయకూడదా? ఒక గౌరీ పూజ ఎందుకు చేయాలి? లక్ష్మీదేవి భర్త శ్రీ మహావిష్ణువు. అందం, అలంకారం, చందం, ఐశ్వర్యం ఉన్నవాడు. మరి గౌరీ భర్త శివుడు అలా కాదే. శ్మశానవాసి, మెడలో పాములు, చేతిలో కపాలం, మొహానికి ఇంత బూడిద. ఆయనకి ఐశ్వర్యం అంటూ ఏముంది చెప్పండి? పైగా తిక్క శంకరుడు. ఆయనతో కాపురం చెయ్యటం అంటే మాటలు కాదు, ఎంతో సహనం, ఓపిక ఉండాలి. అసంతృప్తి కనపడకూడదు, చిరునవ్వు చెదరకూడదు. ఇది ఎప్పుడు సాధ్యమవుతుందండి? భర్తని ప్రేమించి ఆరాధించినప్పుడే, ఇద్దరి మధ్య ఆప్యాయత, అనురాగం ఉన్నప్పుడే. ఆ విధంగా ఉన్నారు కాబట్టే వాళ్ళు ఆది దంపతులు. అందుకే గౌరీదేవి సాధించి శివుణ్ణి పెళ్లి చేసుకుంది కాబట్టి, శివుణ్ణి తన వాడుగా చేసుకుంది కాబట్టి గౌరీ పూజకి అంతటి విశిష్టత. పెళ్ళంటే అంతవరకు పరిచయం లేని కొత్త వ్యక్తి, అతను తను ఊహించిన రాకుమారుడో సంపన్నుడో కాకపోవచ్చు, కానీ తన జీవితం అతనితో ముడిపడిపోయింది. అందుకే అంటారు చూడండి, marriages are made in heaven. వివాహాలు స్వర్గంలో నిర్ణయం అవుతాయి అని సామెత. ఇది ఒక్క మన భారతీయ వివాహ వ్యవస్థే కాదండి, ప్రపంచంలో ఎక్కడైనా వర్తిస్తుంది ఇది.
ఇరువురికి ఒకరి పట్ల ఒకరికి ఉన్న ప్రేమ మాత్రమే వీటిని జయించగలుగుతుంది. దీనికి నిదర్శనం, ఆదర్శం సతీదేవి. అటువంటి గౌరీదేవిని గుర్తు చేసుకుంటే వైవాహిక జీవితం కలతలు కష్టాలు లేకుండా సంసారం స్వర్గతుల్యం అవుతుంది అన్న నమ్మకం, భావన మనది. అందుకే గౌరీ పూజ పెళ్లిలో ప్రధాన క్రతువుగా చెప్పబడింది. గౌరీదేవిని మాంగళ్యానికి అధిదేవతగా భావిస్తారు. గౌరీ అంటే తెలుపు, ఎరుపు, పసుపు, బంగారం, కుంకుమ పువ్వు కలగలిపిన వర్ణం. వర్ణం అంటే రంగు. అటువంటి రంగు కలది అని అర్థం. పార్వతీదేవి మాంగళ్య బలం చాలా శక్తివంతమైనది. అందుకే చూడండి, క్షీరసాగర మథనంలో పుట్టిన కాలకూట విషాన్ని భర్త మింగుతాను అన్నా కూడా పార్వతీదేవి ఆపలేదు. విషాన్ని మింగిన శంకరుడు నీలకంఠుడు, గరళకంఠుడు అయ్యాడు తప్ప ఆయనకేమీ కాలేదు. తన మాంగళ్యం మీద అమ్మకి ఉన్న నమ్మకం వమ్ము కాలేదు. హే గౌరీ శంకరర్ధాంగిని యథా తవం శంకర ప్రియ తథా మా కురు కళ్యాణి కాంతకాంతం సుదుర్లాభం. అంత మాంగళ్య బలం పొందాలనే పెళ్లి కూతురి చేత గౌరీ పూజ చేయిస్తారు. ఒకవైపు నవవధువు గౌరీ పూజ, విడిదిలో వరపూజ మొదలవుతాయి. వధువుని లక్ష్మి, పార్వతి, సరస్వతుల ఉమ్మడి రూపంగా భావిస్తారు. పచ్చదనంతో లోకాన్ని చైతన్యపరిచే ప్రకృతి ప్రతిరూపంగా వధువుని అలంకరిస్తారు. వరుడిని త్రిమూర్తుల దివ్య స్వరూపంగా విఘ్నతతో నడిచేందుకు సిద్ధమైన సిద్ధ పురుషుడిగా భావిస్తారు. వధువుకి నలుగు స్నానం చేయించి పెళ్లి కూతురుగా అలంకరించి కళ్యాణం బొట్టుదిద్ది పారాణి పూసి పూల జడవేసి పట్టు చీర కట్టించి గౌరీ పూజకు తీసుకువస్తారు. ఇక్కడ మీకు చిన్న రహస్యం చెబుతానండి.
గౌరీ పూజ మొదలు కాగానే దేవతలందరిలో అసలు పెద్ద ముత్తైదువు ఎవరండి? పార్వతీదేవి కదా. అక్కడికి గౌరీదేవి వస్తుంది. మరి పెద్ద ఆవిడ వస్తే రెండో ముత్తైదువు కూడా రావాలి కదా, అందుకని లక్ష్మీదేవి కూడా వస్తుంది. వీళ్ళిద్దరూ వచ్చాక మూడవ ఆమె సరస్వతీదేవి కూడా వస్తుంది. ఆ విధంగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు స్త్రీ దేవతలందరూ అక్కడికి వస్తారు. అంటే చూడండి, మన శ్రావణ మాసంలో నోము నోచుకుంటున్నామనో తాంబూలం ఇస్తామనో అని ఒక ఆవిడికి చెప్తే ఆమె పక్క ఆమెకి చెప్పి ఇలా అందరూ వెళ్తారు కదా తాంబూలం తీసుకోవటానికి. అదే విధంగా ఈ ముత్తైదులందరూ కూడా అక్కడికి వస్తారండి. ఆ వచ్చిన వాళ్ళు ఊరికే కబుర్లు చెప్పుకుంటూ కూర్చోరండి. ఏకస్వరంతో ముక్త కంఠంతో వాళ్ళందరూ లలితానామ పారాయణం చేస్తారుట. దాంతో పులకించిన గౌరీదేవి నవవధువుని పరిపూర్ణ సౌభాగ్యవంతురాలుగా ఆశీర్వదిస్తుంది అని పెద్దల వచనం. అందుకే గౌరీ పూజ చాలా శ్రద్ధగా చెయ్యమని చెప్తారండి. కానీ ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉంటుంది, నేను మొన్న ఈ మధ్యనే ఒక పెళ్లిలో చూశాను, స్వయంగా చూశాను. పాపం అమ్మాయి పూజ మొదలుపెట్టింది, పంతులు గారు మంత్రం చెప్తున్నారు, వీడియోగ్రాఫర్ హడావుడి ఎక్కువగా ఉంది. అతను, పంతులు గారు మీరు ఒక్క నిమిషం పక్కకు జరిగితే నేను రెండు ఫోటోలు తీసుకుంటానండి అని. అంటే ఆయన తీసే ఫోటో కోసం ఈయన ఇక్కడ మంత్రం ఆపేసేయాలన్నమాట. దానికంటే ఇంకా గొప్ప విషయం, పెళ్లి కూతురు వైపు ఆవిడ్ని, అమ్మా నన్ను చూసి నవ్వండి, ఫోటోగ్రాఫర్ని వాడిని చూసి పెళ్లి కూతురు నవ్వటం ఎందుకో నాకైతే అర్థం కాలేదు. కనీసం ఏదో కెమెరా వైపు చూసి నవ్వండో నా వైపు చూసి నవ్వండో కాదు, నన్ను చూసి నవ్వండి ఇట. అలా ఉంది ఇప్పుడు తంతు. వర పూజలో భాగంగా ఆడపెళ్లివారు వివాహం చేసుకోవటానికి రమ్మని మగ పెళ్లి వారిని ఆహ్వానించి వరుడికి పానకం ఇస్తారు, శుభలేఖలు మార్చుకుంటారు. మగ పెళ్లివారు కన్యాదాత ఇంటికి చేరుకునే సమయానికి ఇంకా వధువు గౌరీ పూజ కొనసాగుతూ ఉంటుంది.
ఇది ఆచారం, సాంప్రదాయం. బ్రహ్మచర్యాన్ని వదిలి గృహస్థాశ్రమాన్ని స్వీకరించేందుకు కన్యావరణానికి వచ్చే వరుడికి ఎదురేగి, నాయన, నా కుమార్తెను భార్యగా స్వీకరించి కలకాలం వర్ధిల్లమని కన్యాదాత దీవెనతో వివాహ వేడుక మొదలవుతుంది. తన భర్తకి రక్షణ కోరుతూ మాంగల్యం, పసుపు పసుపు కుంకుమలతో నిండు నూరేళ్లు పచ్చగా ఉండాలని కోరుకుంటూ పూజ చేయటమే గౌరీ పూజ యొక్క పరమార్థం, అంతరార్థం. సీతాదేవి కూడా సీతారాముల వివాహ సమయంలో గౌరీ పూజ చేసింది అని పురాణ కథనం. చూశారా అండి? ఇవి మన సంస్కృతి, సంప్రదాయం, ఆచారాలు. ఆ ఆది దంపతులు లాగా ఈ నవదంపతులు కూడా అనుబంధంగా, ఆదర్శంగా, ఆత్మీయంగా ఉండాలని చేసే ఈ క్రతువే గౌరీ పూజ. ఇది ఆచారాల పట్ల మన నమ్మకం. మరొక కొత్త అంశంతో తదుపరి కార్యక్రమంలో మళ్ళీ మనం కలుసుకుందాము. శ్రీమాత్రేం నమః. సెలవు. స్వస్తి.
श्रीललितादेव्यै नमः। श्रीललितासहस्रनामस्तोत्रम्। ध्यानम्। अरुणां करुणातरङ्गिताक्षीं धृतपाशाङ्कुशपुष्पबाणचापाम् अणिमादिभिरावृतां मयूखैः अहमित्येव विभावये भवानी। ध्याये पद्मा।